మిమ్మల్ని ఈ పోసిషన్ లో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఇంతకీ ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏదో ఇక్కడే డబ్బులు సంపాదించి దుబాయ్ వెళ్ళిపోవాలి సార్.
ఓహో,
మాలాంటి చూస్తే మీ గుండె తరుక్కుపోద్ది కాబట్టి మీరే మాకు దారి చూపించాలి సార్.
అవును సార్, అవును సార్.
అవును సార్. Sir please.
మీరేం భయపడక్కర్లేదు, నేనున్నానుగా. మై హోనా.
ఇన్నాళ్ళు దేవుడు పైన ఉన్నాడు అనుకున్నాను, బొంబాయిలో ఉన్నాడని ఇప్పుడే తెలిసింది.
కరెక్టేనండి.
మాట్లాడుతానా?
బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగ చేసుకుంటావు?
కొంచెం అట్టండి.
అందుకే కొడుతున్నారు. సరే, మీరు ఉండడానికి ఇల్లు ఇస్తాను, బతకడానికి ఉద్యోగాలు ఇస్తాను. మనం మ్యాన్షన్కి వెళ్దాం పదండి.
మ్యాన్షన్ అంటే ఏంట్రా?
మ్యాన్షన్ హౌస్ బ్రాందీ బాటిల్ మీద ఉంటుంది, పెద్ద భవనం అది.
బాబు, పట్నాయక్ గారు చెప్పిన భవనాలని చుట్టూ కనిపించినాయి, ఇదేంటో ఉంది.
పెద్ద మ్యాన్షన్ అన్నాడు.
ఇదేనయ్యా మీరుండే రూము విత్ ఫర్నిచర్. ఎలా ఉంది?
అదేంటండి, ఒక బెడ్రూమ్ అని, ఒక హాల్ అని, ఒక చికెన్ అని, కిచెన్ అని.
మీరందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు అనుకో అది హాలు, వంట చేసుకుంటున్నా అనుకో అది కిచెన్, పడుకున్నా అనుకో అది బెడ్రూము, స్విమ్మింగ్ పూల్, సరదాగా ఈత కొట్టచ్చు.
మరి వర్షం వస్తే
సరదాగా నన్ను అర్థం అవద్దు.
మాకు తొందరగా ఏమైనా ఉద్యోగాలు ఇప్పించండి.
ముంబైలో జాబులు వేస్ట్ అయ్యా, బిజినెస్ బెస్ట్.
మేమే బిజినెస్ చేస్తామండి.
ప్రతి మనిషిలోనూ టాలెంట్ ఉంటది. ముందు మీ టాలెంట్ చేయటం నాకు తెలియాలి. నీకేమొచ్చు నాన్న?
మందు తాగటం వచ్చండి.
కెపాసిటీ ఎంతో?
దించకుండా ఫుల్ బాటిల్ తాగలండి.
ఏ దించి తాగొచ్చు కదా, ఇన్ని అడగక్కర్లేదు.
దించితే ఇటు తాగేస్తానండి.
నీకేమొచ్చు బాబు?
ప్రేమించడం వచ్చండి.
ఇప్పుడు పిల్లని చూపించాలా?
అయ్య బాబోయ్.
అబ్బో సిగ్గు ఒకటి.
సార్
నువ్వు స్పీడ్గా ఉన్నావు. నీకేమొచ్చమ్మా?
నాకు ప్యాకెట్ వచ్చు సార్.
నా బాబే వద్దులేదు. నీకేమొచ్చు నాన్న? అదేంటది?
కరాటే.
ఓహో వద్దులేదు, అవసరం లేదు. ఇంకా పెద్ద నీకేమొచ్చు?
ఏడు వంట మనిషి అండి.
వంట కాదు సార్, చెఫ్.
చెఫ్ అంటే ఏం వంటలు వండుతావు?
South Indian, North Indian, Chinese, continental, Australian, what not everything.
ఇవన్నీ అక్కర్లేదు కానీ పావుబాజీ వచ్చా?
నేను చేయటంలో ఎక్స్పర్ట్ సార్.
మీ అందరిలోకి ఇతనే వేస్ట్ ఫెయిల్ అనుకున్నా, కానీ ఇప్పుడు ఇతనే మీకు హెల్ప్ అవుతున్నాడు.
ఎలా సార్?
చెప్తాను. ఈ పెద్ద బాబుని కుక్గా పెట్టుకుని పావుబాజీ బిజినెస్ పెట్టుకోండి.
ఇంత బతుకు బతికి పావుబాజీ పంట.
బాబు మీకు ఇష్టం లేకపోతే వద్దులే, మీ దారి మీరు చూసుకోండి. ఉంటాను.
అలా అనకండి పట్నాయక్ గారు, అంతే. మీరు ఎలా చెప్తే ఎలాగండి?
ఇప్పుడు మీకు ఎవరికి ఇగో ప్రాబ్లమ్స్ లేవు కదా?
మా బతుకు ఇవి ఏంటండి, కానీ పెట్టుబడి లేదు.
మై హోనానా, ఇదిగో 500. మోసపోయిన వాళ్ళని ఆదుకోవడం నా హాబీ అయితే ఉదయాన్నే అప్పించి సాయంకాలం వసూలు చేయటం నా బిజినెస్. ముందు ముడిసరుకొని బిజినెస్ మొదలెట్టండి.
ఇందులో 50 తగ్గింది.
తగ్గలేదు, నేనే తగ్గించాను ఇంట్రెస్ట్. ఈ రోజు నుంచి ఈ ముంబైలో మీ దందా మొదలైంది. హార్డ్ వర్క్ చేయండి.
నమస్కారం.
ఓ ధీరుభాయ్ అంబానీ, ఓ లక్ష్మీ మిట్టల్, ఓ రతన్ టాటా, <laughs> ఇదే ముంబైలో దందా చేసి అందనంత ఎత్తుకెదిగిన మహానుభావులు.
ఎవరండి వీళ్ళందరూ?
మీరు ఆ స్థాయికి చేరుకోవాలి.
అలాగేనండి.
అదిగో పల్సర్, మీ వ్యాపార అవసరాలకు వాడుకోండి. ఇదిగో నా చెయ్యి మంచిది, ఈ వెయ్యి వంచండి.
ఇలా
అదే వద్దంట.
అలాగేనండి, దీవించండి గురుగారు.
మమ్మల్ని ఆశీర్వదించండి.
ఇది నాకు ఇష్టం ఉండదు. నన్ను పూజించొద్దు, కస్టమర్లను పూజించండి. ఎందుకంటే వాళ్లే.
మహానుభావుడు రా పట్నాయకు, కదలే దేవుడు. ఇదే స్పీడ్ లో 6 నెలలు వ్యాపారం చేసామనుకో హ్యాపీగా దుబాయ్ వెళ్ళిపోవచ్చు. నమస్కారం పట్నాయక్ గారు, మీ గురించి అనుకుంటున్నాం, మీకు వందేలండి బాబు.
నమస్తే. రాత్రి 12 రాలేకపోయాను. వ్యాపారం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
నమస్కారం అండి.
నమస్తే.
మంచినీళ్ళు ఏమైనా వచ్చుకుంటారా?
వద్దమ్మా, ముందు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. కలెక్షన్ ఎంత?
3500 అండి.
అబ్బా సాయిరామ్, అందులో నేను ఇచ్చిన 450 రూపాయలు పక్కన పెట్టు.
తీసుకోండి.
మరి ఇంట్రెస్ట్?
నిన్న తీసుకున్నారు కదండి.
నిన్న సగమే తీసుకున్నానయ్యా, ఇంకో 50 పక్కన పెట్టు.
ఇప్పుడు ఎంత ఉంది?
3000 ఉంది.
పెట్టుబడి ఎవరు పెట్టారు?
మీరు.
ఇందులో నష్టం వస్తే భరించవలసింది ఎవరు?
మీరు.
లాభం వస్తే తీసుకోవాల్సింది ఎవరు?
మీరే సార్. మొత్తం లాగేసుకున్నారు.
నేను మొత్తం తీసుకునేంత స్వార్థపరుని కాదయ్యా. నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నా. ఇలా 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 కూర్చో చెప్తాను. ఇందులో మీ శ్రమ కూడా ఉంది. మీకు సగం, నాకు సగం.
పోలేరు బాబు, ఏదైనా మిగిలింది.
నిన్న 1000తో బ్లాస్ట్ చేశాను ఓపెనింగ్ లో.
అది బోనే కదండి.
బోనే అయిపోయింది కదా. ఇలా తిరిగమ్మా. పావు బాజీ బండికి రెంట్ 200, పెనాలకి ప్లేట్లకి 300, కొత్త పల్సర్కి 1000.
పల్సర్కి 1000 రూపాయలా?
ముంబైలో అంతే. మొత్తం ఎంత అయింది?
2500.
అలా చూస్తే ఇయ్యి పర్వాలేదులే, 1000 తర్వాత తీసుకుంటాను.
1500 ఉంది.
మీరు ఎక్కడ పోతారు? ఇదిగో ఈ వేళ ముడిసరికి పెట్టుబడి 500, లెక్కెట్టద్దు, 50 తగ్గుద్ది.
ఇలా అయితే లక్ష్మీ మెట్టలు ఎప్పుడు అవుతాండి మేము?
భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పాడయ్యా?
మాకు తెలియదండి.
పని చేయి, ప్రతిఫలం ఆశించకు.
చిచ్చి చిచ్చి ఎదవ బతుకు. ఇలా అయితే డబ్బులు సంపాదించేది ఎప్పుడు, దుబాయ్ వెళ్ళేది ఎప్పుడు, నాకేం అర్థం కావట్లేదు బాబు.
సార్ తీసుకోండి.
నాకు వద్దు బాబు. అయినా ఇవి మనం తినడానికి కాదు, అమ్ముకోవడానికి. మీ పని మీరు చూసుకోండి, నా గొడవ పట్టించుకోకండి.
Super sir, super sir.
వద్దు వెళ్ళు. ఏంట్రా ఇది?
చేయి సారి, రెండు పగిలి సార్.
2 కాదు 4 ప్లేట్లు. ప్లేటు 10 రూపాయలు చెప్పిన 100 రూపాయలు తీయి.
చచ్చేటప్పుడు మీదేసిపోతాడు ఇదంతా. చూడండి సార్, ఎంత కరిపోతుందో.
కంగారు పడకాయా, గాయం ఓ మధుర జ్ఞాపకం.
రండి, మీ ఏళ్ళు కూడా కోసేస్తాను, గ్యాప్గా పంచుకోవచ్చు.
నువ్వు కోప్పడద్దు, అలవాటు లేక వేలు కోసుకున్నా కానీ తర్వాత ఉల్లిపాయలు కోస్తా.
అయ్యా మాట్లాడి గలా పెట్టి 50 తీరా ఇంజక్షన్ చేసుకొస్తాను.
ఆగ తీక, దీనికి 50 రూపాయలు ఎంతగా పసుపు రాసుకుంటే తగ్గుద్ది.
మా ఫ్రెండ్కి ఇలాగే సెప్టిక్ చేయి తీస్తారు.
వాడికి తీసేస్తే నీకు తీసేస్తారా? నువ్వు వెళ్ళ, పని చూసుకో.
అలా కదరా మాట్లాడే ఎల్రా నువ్వు.
నిన్న తెగిన దానికి ఎంత ఆడావిడ చేస్తా.
సూరిబాబు ఏల్రా. పత్తయ్య గారు
మీరు ఉండండి, మీ పని చూసుకోండి, పని చూసుకోండి.
పత్తయ్య గారు
అయ్య బాబాయ్, అమ్మాయి, అయ్య బాబాయ్, ఆపే బాబాయ్. ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు. అమ్మాయి ఎక్కడరా?
వస్తుంది, కంగారు పడుకో. అంత నికృష్టమైన జీవితం గడుపుతున్నా నాకు రోజు. ఈ బొంబాయిలో చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళేసరికి నీరసం వచ్చేస్తుందిరా బాబా. ఒరే గిరిగా, చూడరామ ఎంత బాగుందో.
నాకు అన్నం తప్పితే ఏ అమ్మాయి కనపడదురా.
చీ కరుగట్టేదవా. ఒరే సూరిబాబు చూడరామ ఎంత గ్లామర్గా ఉందో.
అమ్మాయి అమ్మాయిని తెగనాసి పెడుతున్నావు, ఏ అమ్మాయిరా?
చలో let's go.
ఆ వంకాయ రంగు చూడదారా రా.
ఎక్కడ్రా బాబు?
అదిగో ఏది ఇక్కడ ఉండాలి కదా. అయ్యయ్యో దిగిపోయినట్టుందిరా, మళ్ళీ కనిపిస్తే బాగున్ను.
ఆ బొంబాయిలో బాగా కనపడతారు.
ఏమో అలా అనకరా కదలగిరి, ఏదో పేడ మొఖం వేసుకుని. దేవుడి దయ వల్ల అమ్మాయి మళ్ళీ కనిపిస్తే బాగున్ను.
సీను బాబు,
ఏంటి
సాల్ట్ ప్యాకెట్ కావాలి.
గలగల పారుతున్న గోదారిలా గోదారిలా.
एक्सक्यूज मी, यहाँ पे खाने को कुछ मिलता है? आपसे ही पूछ रही हूँ, खाने को कुछ मिलता है?
మిల్తా అంటే ఏంటబ్బా?
మీరు తెలుగువారా?
మిల్తా ఎప్పుడు?
మిమ్మల్ని అండి, మీరు తెలుగువారా?
అవునండి, మీదే ఊరు?
హైదరాబాద్.
మాది వైజాగ్. మా అక్కని మీ ఊరే ఇచ్చాం. మా బావగారు డీసీపీ. ఇంతకు మీ పేరేమన్నారు?
మధుమతి.
ఈవిడి?
నా ఫ్రెండ్ రేవతి.
నా పేరు సీను.
నేను అడిగానా?
ఈవిడికి చెప్పాను.
ఇక్కడ తినడానికి ఏమైనా దొరుకుతుందా?
ఈ పక్కనే మన తెలుగు వాళ్ళు పావుబాజీ సెంటర్ ఉందండి. వాళ్ళు దుబాయ్ వెళ్దామని వచ్చి మోసపోయి అడుక్కు తింటుంటే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి హెల్ప్ చేసి వ్యాపారం పెట్టించాను మధు గారు.
Is it? ఇంతకీ మీరేం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
ఏ కంపెనీ?
HP.
అది గ్యాస్ కంపెనీ కదా.
అంటే ఇండియాలో ఆ కంపెనీ చాలా ఫేమస్ కదా, ఆ పేరు పెడితే మాది మార్కెట్ ఎక్కేద్దని నేనే ఆ పేరు పెట్టించాను. అయినా ఆడు ఆకలి నుండి మీరు సోదేడతారేంటండి? మీరు రండి రండి చెప్తారు, రండి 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 ఇలా కూర్చోండి, వచ్చి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏమా సూర్యబాబు, వ్యాపారం ఎలా ఉంది? బాగుందా? మీకోసం కస్టమర్స్ తీసుకొచ్చానయ్యా. మధు గారు, బాంబేలో మీరు ఎక్కడున్నా పావుబాజీ మాత్రం ఇక్కడే తినాలండి, పాపం ప్రతిదీరు కోసం.
సీన్ బాబు, సాల్ట్ ప్యాకెట్ ఏది? అలా చూస్తారేంటండి, మసాలా మాడిపోతుంది.
ఏంటి మిమ్మల్ని సాల్ట్ ప్యాకెట్ తీసుకురమ్మంటున్నారు?
అంటే వీళ్ళకి రోజు ఏదో గిఫ్ట్ ఇస్తుంటాను. మనం మిర్చి ప్యాకెట్ ఇచ్చాను, నేను ఆయిల్ ఇచ్చాను, ఇవాళ సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేదు, అది గుర్తు చేస్తున్నారు. రామకృష్ణ మర్చిపోయానయ్యా, మీతో ఇంత వ్యాపారం పెట్టించిన ముష్టి సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేరా?
మీరు చాలా గ్రేట్ అండి.
ఎందుకండి?
ముష్టోళ్ళకి లైఫ్ ఇచ్చారుగా.
ముష్టమా?
ముష్టోళ్ళు కాదయ్యా, బిజినెస్ మ్యాగ్నెట్స్. అయినా కస్టమర్స్ కూర్చోబెట్టుకుని డిస్కషన్ ఏంటి రామకృష్ణ? ఆర్డర్ తీసుకోండి.
ఆర్డర్ ఇవ్వాలిగా సీను బాబు.
మీ బండి స్పెషల్ తీసుకురా రగడా. అన్నట్టు మీరు బాంబే ఎందుకు వచ్చారు?
ఒక ముఖ్యమైన పని మీద ముంబై వచ్చాను. దానికోసం చాలా చోట్ల తిరగాలి. తనేమో బిజీ, నాకేమో ఈ ఊరు కొత్త.
మీరే కంగారు పడకండి, నేను లేను.
మీకెందుకండి శ్రమ?
ఇందులో శ్రమే ఉంది మధు గారు.
తీసుకోండి.
ఎక్కడి
అరే ఇస్తున్నానుగా.
మీరు ప్రశాంతంగా తినండి, తెలుగు ఇక్కడ ఉన్నాను కదా.
మరి మీ ఆఫీస్?
మీకు విషయం తెలుసా, నేను ఆఫీస్లో ఎంత చెప్తే అంత. తినండి, బయలుదేరిపోదాం.
ఇవాళ సండే, ఆఫీస్లో ఉండవు.
ఏమండి, బొంబాయిలో ట్రాఫిక్ చాలా ఎక్కువ, పొద్దున్న అయితే పనులు అవుతాయి. రేపు 7 కల్లా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తుంటాను.
సరే ఇదిగో.
మధు గారు, డబ్బులు లోపల పెట్టని చెప్తాను.
మరి పట్నాకి ఏం చెప్తారు
పట్నాయక్ ఎవరండి?
ఇంకో ముష్టోడు. ఒరే సూర్యబాబు, ఆ అమ్మాయి మెరుపుతీగల లోకల్ ట్రైన్ లో మాయమైపోవటం ఏంటి, మళ్ళీ ఎదురు పట్టడం ఏంటి, నన్ను పలకరించి నాతో మాట్లాడటం ఏంటి?
సీను బాబు?
ఇదంతా నిజానంటారా సూర్యబాబు?
అబ్బా, అరిగిపోయిన రికార్డులు ఎందుకు రామాములు చంపుతావు?
అవునరా బాబు, ఫస్ట్ టైం ఒక అమ్మాయి మాట్లాడటం కదా, కొంచెం ఎక్కువ ఫీల్ అవుతున్నాడు.
చెలస్రే, మీ అందరికీ కుళ్ళు కాదు.
అబ్బా,
ఉండండి రా. అసలు అమ్మాయి బైక్ మీద ఒక పక్క ఎక్కుద్దో, రెండు పక్కలు ఎక్కుద్దో, అసలు ఎప్పుడు తెల్లారుద్దో.
ఏంటయ్యా కలెక్షన్ తగ్గింది, కాన్సన్ట్రేషన్ తగ్గిందా?
నా కాన్సన్ట్రేషన్ బానే ఉందండి, అటు చూడండి.
అంటే మిగతా వాళ్ళ కాన్సన్ట్రేషన్ తగ్గి ఆడిట్ అలా చూస్తున్నాడు.
ఎదురు చూస్తున్నాను నా గర్ల్ ఫ్రెండ్ కోసం.
కస్టమర్ల కోసమా? మన ఎదో బతుకు అదొకటి తక్కువైంది.
తక్కువనే చూసుకుంటున్నామండి. అచ్చి బాబు వచ్చేసింది. పట్నాయక్ గారి కాసేపు డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఏంటది పర్సనల్ పనులకి పల్సర్ వాడకూడదు.
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబద్ధం ఆడానండి, బైక్ కూడా లేకపోతే ఎలాగా?
అయితే కంపెనీ పనుల మీద వెళ్తే 1000 రూపాయలు, పర్సనల్ పనుల మీద వెళ్తే 1500. ఓకేనా?
సరే అలాగే తీసుకుంటున్నాను.
Hi, how are you?
Hello Madhu, morning. బాగున్నారా?
బాగున్నానండి.
వెళ్దారండి.
ఈయనెవరండి?
పట్నాయక్.
పట్నాయక్
అదే నేను చెప్పాను కదా, ముష్టోడని.
ముష్టోడా?
మేము ముష్టోడమేనండి.
నాకేం అర్థం కావట్లేదు.
రమణ రా, ఆయన అర్థంలో చెప్పండి. మీరు రండి.
ఏంటయ్యా?
ఓకే.
మీరు కన్ఫ్యూజ్ అయ్యారు, నేను కన్ఫ్యూజ్ అయ్యానా?